హాయ్ అండి, welcome back to Aruna's cooking. ఈరోజు నేను సాంబార్ రైస్ చేయబోతున్నానండి. ఇది చాలా వేడిగా చాలా బాగుంటుందండి. దీనికి అప్పడాల కాంబినేషన్తో తింటే చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. దీనికి కావాల్సింది వచ్చేసి ఒక గ్లాసు బియ్యం హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నానండి. టూ టైమ్స్ వాష్ చేసి హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను. గ్లాస్ బియ్యానికి పావు కప్పు కందిపప్పు అండి. కందిపప్పులో 2 స్పూన్స్ పెసరపప్పు వేసానండి, సాయి పెసరపప్పు టేస్ట్ కోసం. ఇది కూడా కడిగి నానబెట్టుకున్నాను హాఫ్ అన్ అవర్. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించుకొని కుక్కర్లో రైస్ వేసేసుకుంటున్నానండి. కందిపప్పు పెసరపప్పు కూడా వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు 3 గ్లాసులు వాటర్ అండి. ఇందులో 2 టమాటో ముక్కలు, రెండు టమాటోలు ముక్కలు కోసి వేసుకోవాలండి. ఒక ఉల్లిగడ్డ, 3 పచ్చిమిర్చి, ఇప్పుడు పసుపు పావు స్పూను, కారం వచ్చేసి 1 స్పూన్. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుందామండి. పెట్టేసుకొని
మళ్ళీ పెట్టు, తీసి పెట్టు.
కారం అన్నీ అయిపోయా? తీసి అది కట్ చేసేస్తావా?
నేను కట్ చేస్తాను, పెట్టు, చెప్పు మళ్ళీ.
ఇప్పుడు కారం పసుపు కూడా వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని 4 విజిల్స్ పెడదామండి. చూడండి, ఒక విజిల్ అయితే వచ్చేసింది. విజిల్స్ అయితే వస్తున్నాయండి. ఒక 4 విజిల్స్ వస్తే బంద్ చేసేసుకుందాం స్టవ్. చూడండి, ఈ సాంబార్ రైస్కి కాంబినేషన్గా అప్పడాలు వేపుకుందామండి. ఇవి మినపప్పడాలండి, చాలా టేస్ట్ ఉంటాయి. చూడండి, ప్రెషర్ కూడా పోయిందండి. ఇప్పుడు కుక్కర్ మూత తీసేసుకుందాం. తీసేసుకొని ఒకసారి ఇలా మెదుపుకుందామండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ ఫస్ట్ వేసుకోలేదు కదండి మనం. సాల్ట్ 2 స్పూన్స్ సాల్ట్, మళ్ళీ కావస్తే చూసుకొని వేసుకుందాం. ఇప్పుడు చింతపండు గుజ్జు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని గుజ్జు తీసుకొని పెట్టుకుందాం. ఇప్పుడు డైరెక్ట్గా హాట్ వాటరే పోసుకోవాలండి, కూల్ వాటర్ పోసుకోకూడదు. హాట్ వాటర్ నేను ఆల్రెడీ మరగబెట్టుకొని పెట్టుకున్నా. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని కాసేపు ఒక్క 10 మినిట్స్ ఇప్పుడు సాంబార్ పొడి, ఎన్టీఆర్ సాంబార్ పొడి వేసుకోవాలండి. 2 స్పూన్స్ వరకు ఉంటుంది. కలపాల. సాంబార్ పొడి కూడా వేసుకో, మళ్ళీ అడుగంటేస్తుంది కదా. ఇప్పుడు ఇందులోకి మిరియాలు కూడా కచ్చపచ్చగా దంచుకోవాలి. ఒక 15 మిరియాల వరకు వేసుకోవాలి.
ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు పోపు వేసేసుకుందాం. ఉడికిపోయింది, పోపు వేసేసుకుందాం. ఇప్పుడు ఇది పక్కన పెట్టేద్దాము. చూడండి, ఇప్పుడు పోపు పెట్టుకోవడానికి బాణీలు పెట్టుకుందాము. ఇప్పుడు ఈ పోపు అయితే ఆయిల్తో కాదండి, నెయ్యి వేసుకుని పెట్టుకుందాం, టేస్ట్ బాగుంటుంది. నెయ్యి మొత్తం నెయ్యితోటే పోపు వేసుకోవాలి. నెయ్యి వేడైనాక చూడండి, ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. వేగాయి కదండి, కొంచెం ఇంకా వేగాలి. ఇప్పుడు ఇంగువ వేసుకుందాం. కచ్చపచ్చగా దంచుకున్నాం కదండి మిరియాల పొడి, ఇది కూడా వేసుకుందాం. చూడండి, స్టవ్ బంద్ చేసాను. ఇప్పుడు ఈ పోపు ఇందులో వేసేసుకుందాం. ఒకసారి కలిపేసుకుందాం. అంతేనండి సాంబార్ రైస్. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర కూడా వేసేసుకుందాం. అంతేనండి, అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లో పెట్టుకుని అప్పడాలతో సర్వ్ చేసుకుందాం. చూడండి, ఇగో సాంబార్ రైస్ అప్పడాలతో సర్వ్ చేసుకుంటే వేడి వేడిగా పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారండి. ఏమి కూరలు లేనప్పుడు ఇలా చేసుకొని వేడివేడిగా తినచ్చండి మనం. తొందరగా అయిపోయే రెసిపీ అండి. మా ఛానల్ కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరైతే ఎలా చేసుకుంటారో ఒకసారి కామెంట్ చేయండి. Bye bye.